హీరోయిన్ సమంత ఇటీవలి కాలంలో ఈమె మీద ప్రేమ, పెళ్లి రూమర్స్ గట్టిగానే వినిపిస్తున్నాయి. ఏమాయ చేసావే మూవీలో తెలుగు తెరకు పరిచయమై ఆ తర్వాత వరుస విజయాలతో తెలుగులో స్టార్ హీరోయిన్గా రాణించారు. తర్వాత బొమ్మరిల్లు మూవీ హీరో సిద్ధార్థ్తో కొంతకాలం ప్రేమలో ఉన్న కొన్ని మనస్పర్ధల కారణంగా విడిపోయారు. ఆ తర్వాత తన మొదటి సినిమా హీరో అయినటువంటి నాగ చైతన్యతో ప్రేమలో పడి పెద్దలను ఒప్పించి మ్యారేజ్ చేసుకున్న ఈ జంట పట్టుమని 4 సంవత్సరాలు కూడా నిండకుండానే విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత సమంత అనారోగ్య కారణాల వల్ల సినిమాలకు దూరం కాగా నాగ చైతన్య మాత్రం నటి శోభితతో ప్రేమలో పడి మరలా పెళ్లి చేసుకున్నారు. కానీ సమంత మాత్రం రెండో మ్యారేజ్ చేసుకోకుండా బాలీవుడ్లో పలు వెబ్ సిరీస్తో నటిస్తూ చాలా బిజీ ఆర్టిస్ట్గా మారారు. విడాకుల తర్వాత తెలుగులో ఖుషి తప్ప ఏ ఒక్క మూవీలో కూడా నటించలేదు. కానీ రీసెంట్గా శుభం అనే మూవీ ద్వారా నిర్మాతగా మారి తెలుగులో రీ ఎంట్రీ ఇవ్వనున్నారు. ఇక ఇదిలా ఉండగా సమంత నాగ చైతన్య నుంచి విడిపోయిన తర్వాత రాజ్ నిడిమోరుతో మంచి పరిచయం ఏర్పడి అది కాస్త ప్రేమగా మారిందని, ఆ పరిచయంతోనే బాలీవుడ్లో పలు వెబ్ సిరీస్ అది కూడా రాజ్ డైరెక్షన్లో నటిస్తున్నట్లు తెలుస్తుంది. దాంతో వీరిద్దరి మధ్య ఏదో నడుస్తుందని వార్త చక్కర్లు అయితే కొడుతున్నప్పటికీ కూడా ఇటు రాజు కానీ అటు సమంత కానీ ఈ వార్త అయితే ఖండించలేదు. అంతేకాకుండా సమంత ఎక్కడికి వెళ్ళినా రాజ్ పక్కనే ఉంటున్నారు. ఇద్దరు చట్టా పట్టాలు వేసుకొని చేతులు పట్టుకొని వెళ్తున్నారు. రీసెంట్ గా సమంత రాజ్ ఇద్దరు కలిసి తిరుమల తిరుపతి అలాగే శ్రీకాళహస్తి దేవాలయాలకు వెళ్ళినట్లు తెలుస్తుంది. ఇక్కడ సమంత వెనక రాజు గారు ఉన్నారు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే రాజ్ నిడిమోరు వేసుకున్న డ్రెస్సు వ్యాలంటైన్ డే రోజు సమంత గారు పరిచయం చేసిన సీక్రెట్ లవర్ డ్రెస్సు ఒకటే కావడంతో వీరిద్దరు నిజంగానే ప్రేమలో ఉన్నట్లు తెలుస్తుంది. అంతేకాకుండా వచ్చే మే నెలలో వీరిద్దరికి మ్యారేజ్ జరగబోతుందని, అందువల్లే వీరిద్దరు ప్రత్యేక పూజలు చేయడానికి ఇలా దేవాలయాలను సందర్శించినట్లు మనకైతే అర్థమవుతుంది. ఏది ఏమైనప్పటికీ వారి వివాహం గురించి వారు అధికారికంగా ప్రకటించాల్సి ఉంది.